వనరులు కానీ ఏవి కూడా ఈ ప్రాంతానికి లేవు. ఈ 15 మండలాల్లో కూడా, 14, 15 మండలాల్లో కూడా ఎలాంటి శాశ్వతమైన ఆదాయాలు వచ్చే మార్గాలు లేవు. కేవలం గల్ఫ్ దేశాలపైన ఆధారపడి ప్రతి ఇంట్లో కూడా ఒక గల్ఫ్కి వెళ్ళిన ఒకరిద్దరు ఉన్నారు. కేవలం ఇలాంటి పరిస్థితులు ప్రతి కుటుంబంలో ఈ మండలాల్లో ఉన్నాయి. కాబట్టి ఇది ఒక రకంగా గిరిజన ప్రాంతం కంటే అధ్వాన్నంగా ఉంది. పోలవరం జిల్లాను ఏర్పాటు చేశారు, అది గిరిజన ప్రాంతంలో కేవలం 4 లక్షల జనాభా. ఇప్పుడు మేము చెప్పిన ఈ 15 మండలాల్లో దాదాపుగా 8 లక్షల వరకు జనాభా ఉంది. దీన్ని ప్రత్యేక జిల్లాగా చేసి డెవలప్ చేస్తే ఇక్కడ ఈ వెనుకబాటుతనాన్ని కొంతవరకైనా మేము అధిగమించి ప్రజల జీవన పరిస్థితులు మెరుగుపడతాయని చెప్పేసి ఇక్కడ ప్రజలందరూ భావిస్తున్నారు. కాబట్టి రాయచోటిని కేంద్రంగా చుట్టూ ఉన్న ఇక్కడ సుండుపల్లె, వీరబల్లె, చక్రాయపేట, ఇటువైపు అనంతపురం జిల్లాలో ఉండే నంబురుపులకుంట, తర్వాత చిత్తూరు జిల్లాలో ఉండే పెద్దమండ్యం, గుర్రంకొండ, కేవీపల్లి, కలకడ, ఈ రకంగా ఈ మండలాలన్నీ కూడా చేర్చితే 14 మండలాలు అవుతున్నాయి. ఈ 14 మండలాలన్నీ కూడా ఆర్థికంగా, సామాజికంగా ఒకే రకమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి రాయచోటి జిల్లా కేంద్రంగా చేసి ఈ ప్రాంతాన్ని అంతటినీ కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఈరోజు రాయచోటి నియోజకవర్గంలో నివసిస్తున్న ప్రజలకు చాలా అన్యాయం చేయడం జరిగింది, చాలా మోసం చేయడం జరిగింది. ఎందుకు ఇంత దుర్మార్గానికి వాళ్ళు ఒడిగట్టినారో రాయచోటి ప్రజలకు ఇంతవరకు అర్థం కావడం లేదు. అన్నమయ్య జిల్లా సాధించుకొని 3 సంవత్సరాల నుండి ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు ఒక వెనుకబడిన ప్రాంతం రాయచోటి నియోజకవర్గం అభివృద్ధి చెందుతూ ఉంటే, ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ కొత్త సంస్థలు వస్తూ ఉంటే, అటువంటి సమయంలో కూటమి ప్రభుత్వం రాయచోటి ప్రజల ఏకాభిప్రాయాన్ని ఏ కోణంలో కూడా తీసుకోకుండా మా అభిప్రాయాలను తుంగలో తొక్కేసి మమ్మల్ని మభ్యపెట్టి ఈరోజు 2-3 రోజుల్లో కేవలం నిర్ణయం తీసుకొని మనకున్న జిల్లా కేంద్రానికి మదనపల్లికు తరలించడం జరిగింది. ఇదే ఎంతవరకు సమంజసము, ఎంతవరకు న్యాయమని చెప్పి మేము కూటమి ప్రభుత్వానికి సూటిగా ప్రశ్నిస్తున్నాం. మా చేతగాని తనానికి, మన మౌనానికి ఆసరాగా చేసుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం ఇంత దుర్మార్గానికి ఒడిగట్టింది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మా రాయచోటి ప్రజలకు కూడా ఉద్యమాలు చేయడం తెలుసు, అన్నీ చేయడం తెలుసు మనకు కూడా. ఏమంటే మనం మౌనంగా ఉన్నాం. మనకు మన జిల్లా ఉంది అన్నారు మీరు, అన్నమయ్య జిల్లా మీకే కొనసాగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మనము విజయోత్సవ ర్యాలీ కూడా నిర్వహించుకోవడం జరిగింది. అటువంటి సమయంలో కోడూరు వాళ్ళు మీతో కలిసి రావడానికి